ఓకే డియర్ స్టూడెంట్స్, యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసే ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మీరు చిన్నపిల్లలు, మీకు భారతదేశం యొక్క పరిపాలన గురించి ఏందో తెలియదు యాక్చువల్గా. ఎందుకంటే పెద్దవాళ్ళకి తెలుసు ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయి అండ్ మన ఇండియాలో రూలింగ్ ఎట్లా ఉంటుంది అనేది పెద్దవాళ్ళకు ఐడియా ఉంటుంది. కానీ స్కూల్ స్టూడెంట్స్, మీకు స్కూల్ స్టూడెంట్స్గా మీకు ఈ పరిపాలన ఎట్లా ఉంటుంది అనే విషయం తెలియదు. ఎందుకంటే ఒకప్పుడు నాటి కాలంలో కింగ్డమ్ ఉండేది, అంటే రాజులు పరిపాలించేవారు దేశాలు. తెలుసా? సోషల్ నేర్చుకున్నాను. కింగ్డమ్లలో రాజులు, మహారాణి, మహారాజులు అని చెప్పుకుంటూ ఆ రాజ్యాలు, యుద్ధాలు అనుకుంటూ అవన్నీ స్టోరీస్ ఉంటాయి.